Nalgonda పట్టణంలో ఈరోజు ముర్సు నరసమ్మ గారు సీన్ దంపతులకు ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. దాదాపు నల్గొండ పట్టణంలో ఐదు వందల యాభై ఇండ్లు ఉంటే ఫస్ట్ మర్రిగూడెంలో ఒక ఇల్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు సీను నరసమ్మ గారి ఇల్లు ఓపెన్ చేయడం జరిగింది, సెవెంత్ వార్డు.
నలభై ఏడు వార్డు
అలాగే నలభై ఒకటైనా వారి ఒక రెండు నెలల్లో అయితే దాదాపు రెండు మూడు వందల వరకు ఇల్లు కంప్లీట్ అయితే ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పేద ప్రజలకు అండగా ఉండాలని దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు నియోజకవర్గంలో ఇస్తుండు.
ఒకటి.
ఇప్పటి వరకు సెవెంటీ పర్సెంట్ వరకు గ్రౌండ్ లెవెల్ ఉన్నాయి. అవన్నీ వరకు కంప్లీట్ అయితే ఇంకో రెండు నెలల్లో పూర్తి చేసుకుని అందరు ఇళ్ళు పోయి సంతోషంగా ఉంటారని భావిస్తూ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, రెండు వందల యూనిట్లు కరెంటు మాఫీ కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ పోతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, కోమటిరెడ్డి గారు ఆదరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు స్థానిక నల్గొండ పట్టణంలోని ఏడవ వార్డు లూయిస్ నగర్ ఏరియాలో మొర్సు నరసమ్మ గారి మొర్సు నరసమ్మ గారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయిన తర్వాత నల్గొండ నియోజకవర్గంలో ఇప్పటికే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇండ్ల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. నల్గొండ పట్టణంలో ఆరు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. వాటిల్లో అన్ని పనుల స్థాయిలో ఉన్నాయి.
నిన్న బిజీ ఉన్నాను కొత్త
ఇప్పటికే నల్గొండ పట్టణంలో పది దాకా ఇండ్లు కంప్లీట్ అయినాయి. పూర్తిగా వాళ్ళకు బిల్లులు కూడా, ఇందిరమ్మ బిల్లులు కూడా రావడం జరిగింది.
తెలియదు నాకు. ఒకటి ఇందిరమ్మ ఇల్లు ఓపెన్ చేస్తాను
ఐదు లక్షలతో పాటు ఇంకా ఒక రెండు మూడు లక్షలు వాళ్ళు యాడ్ చేసుకుని ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. ఈ నరసింహ శ్రీనివాస్ గారు, నరసమ్మ శ్రీనివాస్ గారు.
చెప్పిండు, తెలియదు వస్తా.
ఆ ఇల్లు చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా అందంగా ఉంది. ప్రజలలో ఉన్న అపోహను తీసేయండి, ఎందుకంటే ఇల్లు చాలా అందంగా ఒక చిన్న ఫ్యామిలీకి సూపర్గా సెట్ అయ్యే విధంగా ఇల్లు ఉంది. కాబట్టి మీరు ఈ ఇంటిని వచ్చి చూసి, ఇంకా కొందరికి ఏమవుతుందంటే పెట్టిన ఇల్లు కూడా తక్కువ బిల్లులు వస్తాయో రావో అనే అపోహలో ఉన్నారు. వారందరూ కూడా ఖచ్చితంగా ఈ ఇట్లాంటి కట్టిన ఇండ్లను వచ్చి మీరు విజిట్ చేసి మీ మైండ్ సెట్ మార్చుకొని ఆ ప్రభుత్వం ఇచ్చే అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిన కోరుతా ఉన్నాం. వీటితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇప్పటికే ఐదు వందల అరవై ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా త్వరలోనే మన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, డ్రాలో గెలుపొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో నల్గొండ నియోజకవర్గంలో ఇల్లు లేని ప్రతి పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో కంకణబద్ధుడై ముందుకు పోతున్న మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఆశీర్వదించి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించినట్టయితే ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా నల్గొండ పట్టణ ప్రజలు ఆలోచించాలని కోరుతాం.
మేము నా పేరు శ్రీను, మా ఊరి పేరు నరసమ్మ. మా ఏడో వార్డులో ఇల్లు శాంక్షన్ అయింది, ఇందిరమ్మ ఇల్లు. మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇల్లు నిర్మించుకున్నాము. ఈరోజు అందరూ నాయకులు వచ్చి మాకు గృహప్రవేశం చేసినందుకు చాలా ధన్యవాదాలు. మరొకసారి కాంగ్రెస్కు రుణపడి ఉంటామని మేము తెలియజేస్తున్నాము.
Thank you.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.